Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం గుంటూరు సిటీ మార్కెట్లో ఉన్న శ్రీ లక్ష్మీ శారీస్లో ఉన్నామండి. Shop no: 3 వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా క్యాటలాగ్ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. క్యాటలాగ్లో మనకి వాషబుల్ అన్నీ కూడా మనకి బడ్జెట్ రేంజ్లో ఉండే కలెక్షన్ అనమాట. సింగిల్ శారీ అయినా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారు, అది కూడా హోల్సేల్ ప్రైస్లో అండి. సిఓడి ఆప్షన్ ఉండదు. డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగితే మాత్రం మీరు డెఫినెట్గా విజిట్ చేయండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ చేసేయచ్చు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా శారీస్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న చిన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. శారీస్ చూద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో 3వ నెంబర్ షాపు, 14వ నెంబర్ షాపు, రెండు షాపులండి. మనకి 3వ నెంబర్ షాప్ వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్, శారీస్ కలెక్షన్ ఉంటాయండి. 14లో వచ్చేసి మనకి శ్రీలక్ష్మి రెడీమేడ్స్, రెడీమేడ్ ఐటమ్ అనేది ఉంటుంది మేడం. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్ లో శారీస్ కలెక్షన్ అనేది చూపిస్తున్నామండి. ఫస్ట్ ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి మనకి హెవీ జార్జెట్.
Okay.
Heavy georgette లో శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది మేడం. శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి 630 కటింగ్ అనేది కూడా మనకి పర్ఫెక్ట్ అనేది వస్తుంది.
Okay.
Plus ఏంటంటే మనకి డిజైన్స్ చూసుకుంటే అన్ని కూడా డిజిటల్ డిజైన్స్, ఫ్లోరల్ డిజైన్స్, మనకి చాలా సన్న డిజైన్స్, అలా డిఫరెంట్ డిజైన్స్ అనేవి ఉంటాయండి. మనకి ఇవి బండిల్కి వచ్చేసి 20 పీసెస్ అనేవి వస్తాయి మేడం. రీసేల్ కి ఎవరన్నా కావాలి అనుకుంటే ఇలా బండిల్ వైజ్ కాకుండా నేను మామూలుగా పిక్స్ కావాలన్నా లేదా వీడియో కాల్ అయినా చేస్తాను మేడం.
Okay.
మనకి ఇది ప్రైస్ వచ్చేసి 279 రూపాయలండి మనకి.
279.
అవునండి, మనకి మార్కెట్ లో ఎక్కడన్నా చూడండి ఇంత హెవీ క్వాలిటీ, అది కూడా శారీ విత్ బ్లౌజ్ 630 కటింగ్ అంటే 300+ అనేది అమ్ముతున్నారండి. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 279 రూపాయలు. వీటిలో ఏంటంటే ఇలా బండిల్ వైజ్ తీసుకోవాలి అన్న రూల్ ఏం లేదు. చక్కగా 5 శారీస్ కావాలన్నా 10 శారీస్ కావాలన్నా ఎలా కావాలన్నా కానీ పిక్స్ అయినా పెడతాను, వీడియో కాల్ అయినా ఉంటుంది మేడం.
Okay. ఇవన్నీ కూడా మీకు 279 అండి. వీటిలో మీకు ఏవి కావాలి అన్నా కూడా మీకు పిక్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఈ రోజు వీడియోలో అన్ని క్యాటలాగ్ సారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి.
అవునండి.
వన్ బై వన్ చూసేద్దాం.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి హెవీ జార్జెట్ మేడం. అది కూడా బాలాజీ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది.
ఓకే.
మనకి క్యాట్లాగ్ ఐటమ్ అండి. డిజైన్ మాత్రం చక్కగా మంచి ట్రెండీ ఐటమ్, కొత్త ఐటమ్ మేడం. మనకి క్వాలిటీ వచ్చేసరికి డబల్ జార్జెట్, చాలా స్మూత్ గా అనేది ఉంటది మేడం. లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటది.
ఓకే, స్మూత్ వస్తుంది. Okay.
మనకి డిజైన్ కూడా చూసుకుంటే మేడం చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. నేను క్యాట్లాగ్ లో చూపిస్తాను చూడండి. మనకి డిజైన్ చాలా బాగుంటది. పళ్ళు కూడా వచ్చేసి మనకి హెవీ డిజైన్ వస్తుంది.
Okay.
Blouse వచ్చేసరికి ఇలాగ 2 కలర్ కాంబినేషన్ తో చిన్న చిన్న బుటీస్ టైప్ అనేది వస్తుంది మేడం.
Okay.
మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లోనే వస్తది.
బ్లౌజ్ బోర్డర్ కలర్ ఎక్కువ వస్తుంది అండి.
అవునండి, మనకి డిజైన్ కూడా చాలా లేటెస్ట్ డిజైన్.
ఓకే.
అది కూడా మనకి బాలాజీ బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది. బ్రాండెడ్ ఐటమ్ వచ్చేసి ఇలాగ బాక్స్ కలెక్షన్ వచ్చేసి 379 రూపాయలు మేడం.
379 రూపీస్ అండి. మీకు సెట్ వైజ్ అయినా సింగిల్ గా కావాలి అన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూద్దాము. చాలా మంది అడుగుతున్నారండి శారీస్ ఓపెన్ చేయమని.
మనకి చూడండి డిజైన్ అనేది మాత్రం చాలా లేటెస్ట్ గా ఉంటది, చాలా క్లాసీగా అనేది వస్తుంది మేడం.
ఓకే, ఇది ఆల్ ఓవర్ శారీ అండి.
అలాగే ఇదంతా శారీ మేడం.
ఓకే
మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఈ విధంగా మనకి బ్లౌజ్ అనేది వస్తుంది.
ఓకే, బోర్డర్ బుట్టీస్ తో వస్తుంది.
అవునండి.
Okay,
పళ్ళు కూడా చూసుకుంటే హెవీ డిజైన్ తో అనేది వస్తుందండి.
heavy design. Okay, only 379 rupees అండి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ క్లియర్ గా టిక్ మార్క్ చేసి అయితే వాట్సాప్ మెసేజ్ చేసేయండి. డైరెక్ట్ షాప్ కి విజిట్ చేశారంటే మీకు cottonsarees కానీ, డైలీ వేర్ ఫ్యాన్సీ, అలాగే బ్లౌజ్ పీసెస్, ఫాల్స్ అన్ని కలెక్షన్ కూడా అవైలబుల్ లో ఉంటాయండి. అది కూడా హోల్సేల్ ప్రైజెస్ లో.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి చాలా latest design madam. Latest design, quality కూడా చాలా హెవీగా అనేది వస్తుంది. మనకి లేజర్ జార్జెట్ వస్తుందండి. లేజర్ జార్జెట్ వచ్చేసి శారీ మొత్తం కూడా మనకి ఇలాగా విస్కెట్స్ లైన్స్, అది కూడా ఏంటంటే మనకి ఇలాగా స్టెప్ బై స్టెప్ అనేది వస్తుందండి.
ఓకే,
మనకి ఏంటంటే విస్కస్ లైన్ అంటున్నారు కదా, మనకి కొంచెం రఫ్ గా ఉండిద్దేమో అనుకుంటారు, కానీ అలా ఏం ఉండదు మేడం. క్లాత్ అనేది మాత్రం చాలా స్మూత్ గా వస్తుంది. మనకి బ్లౌజ్ అనేది చాలా హైలైట్ అవుతుందండి. మనకి ఇలాగా నెట్టెడ్ మీద హెవీ థ్రెడ్ వర్క్ తో బ్లౌజ్ అనేది వస్తుంది. అలాగే మనకి హిప్ బెల్ట్ కూడా వస్తుంది. హిప్ బెల్ట్ కూడా ఫుల్ వర్క్ తో అనేది వస్తుంది మేడం. మనకి చాలా లేటెస్ట్ డిజైన్. మనకి కాస్ట్ కూడా చూసుకుంటే ఇలా వర్క్ బ్లౌజెస్ వచ్చి బెల్ట్ అంటే మనకి బయట మార్కెట్ మొత్తం కూడా 700 దాకా సేల్ చేస్తున్నారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 649 రూపాయలు మేడం.
649 అండి. విత్ మనకి బ్లౌజ్ కూడా హెవీ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ కట్ వర్క్ వస్తుంది. అండ్ కలర్స్ కూడా చూసుకోవచ్చు, అన్ని కూడా పేస్టల్ మ్యాచింగ్స్ అండి.
మనకి ఇంకోటి ఏంటంటే మేడం, 3000 కొన్న ప్రతి ఒక్క కస్టమర్ కి కూడా స్పెషల్ గిఫ్ట్ అనేది ఉంటుందండి.
ఓకే
3000 కొన్నా, 6000 కొన్నా, 10,000 కొన్నా మన దగ్గర ఇలా గిఫ్ట్స్ అనేవి ఉంటాయి. మనకి 3000 కొన్న వాళ్ళకి ఒక గిఫ్ట్ ఉంటుంది, 6000 కొన్న వాళ్ళకి ఒకటి, 10,000 కొన్న వాళ్ళకి అలాగా మనకి ఇలాగా హాట్ బాక్స్ అని, కప్ సెట్ అని, ఇలాగా డిఫరెంట్ గిఫ్ట్లు అనేవి ఉంటాయండి.
ఓకే
కానీ ఏంటంటే మనకి బయట కొన్ని చోట్ల 10,000 కొంటే 15,000 కొంటే అంటారు. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో 3000 కొన్న ప్రతి కస్టమర్ కి కూడా మనకి గిఫ్ట్ అనేది ఉంటుంది. 3000 కొన్నా, 6000 కొన్నా, 10,000 కొన్నా గానీ అదేంటంటే మనకి ఆ వీడియోలో పెట్టిన ప్రైజే కాకుండా డ్రెస్సుల షాప్ కూడా ఉంది మేడం. మనకి డ్రెస్సులు కూడా కొన్నా గానీ గిఫ్ట్ అనేది మాత్రం కంపల్సరీ ఉంటుందండి. శారీస్ అనే కాకుండా మామూలుగా టాప్స్ అయినా కానీ కంపల్సరీ మనకి గిఫ్ట్ అనేది ఉంటుంది. అది కూడా ప్రైజెస్ కూడా చూసుకుంటే మనకి 700 ప్లస్ ఉండే శారీస్ మనం ఇచ్చే ప్రైస్ 649 రూపాయలు మేడం.
ఓకే
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి ఏంటంటే క్యాట్లాగ్ ఐటమ్ అండి. క్యాట్లాగ్ ఐటమ్ లోనే మనకి ఇప్పుడు మంచి trending item madam. Trending item లోనే మనకి కట్ వర్క్ వస్తుంది. మనకి ఇలాగా హెవీ వర్క్ తో అనేది వస్తుందండి. పళ్ళు పాటుకనే కాకుండా శారీ మొత్తం కూడా మనకి ఇలాగా లేస్ మీద మొత్తం కూడా ఇలా వర్క్ టైప్ అనేది వస్తుందండి.
ఓకే,
చాలా different item, latest item. Price కూడా చూసుకుంటే మనకి బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే 900, 950 రూపాయలు అమ్మే జిమ్మిచూ శారీస్ అండి. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ప్రత్యేకంగా 799 రూపాయలకి ఇస్తున్నాం మేడం.
జిమిచ్చు శారీస్ అండి. విత్ బోర్డర్ వస్తుంది.
అవునండి,
అలాగే మనకి శారీ మొత్తం కూడా సన్న బుటా వస్తుందండి. బ్లౌజ్ అండి సెల్ఫ్ అయినా.
మనకి సెల్ఫ్ కలరే వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా మనకి కంపల్సరీ లేస్ అనేది వస్తుంది మేడం.
హ్యాండ్స్ కి అనేది హెవీగా. మనకి ఏంటంటే క్వాలిటీ కూడా చూడండి, జిమ్మిచూలోనే ఒరిజినల్ జిమ్మిచూ అండి. మనకి బయట market same item, same company ఐటమే మనకి ఏంటంటే 950, 1000 దాకా అనేది అమ్ముతున్నారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కోసం అని 799 రూపాయలు మేడం.
799 రూపీస్ అండి. అండ్ కలర్స్ కూడా మంచి పేస్టల్ మ్యాచింగ్స్ ఉన్నాయి. అండ్ సింగిల్ శారీ అయినా మీరు తీసుకోవచ్చు. మీరు 3000 బిల్ చేస్తే మాత్రం స్పెషల్ గిఫ్ట్ కూడా వస్తుందండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి చాలా లేటెస్ట్ డిజైన్ మేడం. ఇప్పుడు మనకి ఏంటంటే షిమ్మర్ లైన్స్ అనేది బాగా ట్రెండ్ అయిపోయిందండి. మనకి మార్కెట్ మొత్తం హల్చల్ చేస్తున్న కలెక్షన్. అది కూడా మనకి ఇలాగా లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ అండి. మనకి లక్ష్మీ బ్రాండెడ్ అంటే చాలా మంది రీసేలర్స్ కి అందరికీ కూడా వెల్ నోటెడ్ అండి. మనకి 630 కటింగ్ వస్తుంది, క్వాలిటీ అనేది హెవీగా ఉంటది. ఏమన్నా కొత్త డిజైన్స్ రావాలి అంటే ఫస్ట్ మనకి లక్ష్మీ బ్రాండెడ్ ఐటమేనండి. అలాంటి ఐటమ్ లో మనకి డిజైన్ చూడండి, మొత్తం కూడా ఏంటంటే ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి మనకి ఇలాగా షిమ్మర్ లైన్, అది కూడా మనకి జార్జెట్ క్వాలిటీలో అనేది వస్తుంది మేడం.
హెవీ క్వాలిటీ.
అవునండి, చాలా మెత్తగా అనేది ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్. మనకి బ్లౌజులు కూడా ఏంటంటే కొంచెం డిఫరెంట్ డిజైన్ లాగా వస్తాయి మేడం. మనకి శారీ ఎలా అయితే షిబోరి స్టైల్లో వస్తుందో అదే విధంగా ఇలాగా సన్న బుట్టాతో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది.
Blouse.
పళ్ళు చూసుకుంటే ఫుల్ హైలైట్ అవుతుందండి. ఇలాగా చాలా కలర్ఫుల్ గా ఉంటది.
కలర్ కూడా బాగుంది.
పళ్ళు కూడా మనకి చాలా ఫుల్ హైలైట్ గా అనేది వస్తుంది మేడం. ఇవి వచ్చేసి మొత్తం మనకి సెవెన్ కలర్స్. సెవెన్ కలర్స్ కూడా ఏంటంటే మనకి లైట్ అండ్ డార్క్ వస్తుందండి. మనకి ఇటుకిరాయి కలర్ కి వచ్చేసి ఇలా light and dark, mehndi green కి లైట్ అండ్ డార్క్, అలా డిఫరెంట్ కలర్స్ అనేవి వస్తాయి మేడం. మొత్తం సెవెన్ కలర్స్. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూడండి, మంచి హైలైట్ అనేది అవుతుంది. మనకి లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ అంటే బయట మార్కెట్ మొత్తం 550 దాకా సేల్ చేస్తున్నారు. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 499 రూపాయలు మేడం.
499 ఓన్లీ అండి. అండ్ సారీస్ చూస్తే మాత్రం మీరు అస్సలు వదలరు. క్వాలిటీ వైజ్ బాగుంది. అండ్ మనకి సెమీ పార్టీ వేర్ లాగా ఉంటుందండి. చిన్న చిన్న మనం షాపింగ్స్ అలా వెళ్ళేటప్పుడు కూడా కట్టేసుకోవచ్చు. అండ్ ఇలా షిమ్మర్ లైన్ వస్తూ హైలైట్ ఉందండి సారీ అయితే. మెజర్మెంట్స్ కూడా కరెక్ట్ గా ఉంటాయండి. షాప్ నుంచి షేర్ చేసే కలెక్షన్ క్వాలిటీ కానీ ప్రైస్ కానీ బెస్ట్ ఉంటుంది. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు డైరెక్ట్ షాప్ కి విజిట్ చేసేయచ్చు.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ అండి. క్యాట్లాగ్ ఐటమ్ లోనే ఇలాగ మనకి బాక్స్ కలెక్షన్, లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది మేడం. క్వాలిటీ అనేది కూడా చాలా హెవీగా అనేది వస్తుంది. మనకి డిజైన్ చూసుకుంటే చూడండి, మనకి పట్టు శారీస్ మీద ఎలాంటి డిజైన్, డిజిటల్ శారీస్, పట్టు శారీస్ కి ఎలాంటి డిజైన్స్ అయితే వస్తాయో మనకి సేమ్ అలాంటి డిజైన్లు అనేవి వస్తాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే మనకి ఇంతకు ముందు ఏ డిజైన్ లో కూడా రాని కలర్ కాంబినేషన్స్ అనేవి వస్తాయి మేడం. మనకి ఇలాగ స్కిన్ కలర్ కి వచ్చేసి బ్రౌన్ కలర్, ప్యారెట్ గ్రీన్ కి వచ్చేసి మనకి డార్క్ గ్రీన్, పింక్ కి వచ్చేసి పర్పుల్ కలర్, గ్రే కలర్ కి వచ్చేసి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. బ్లూ కి వచ్చేసి పింక్ కలర్, రామా గ్రీన్ కి వచ్చేసి ప్యారెట్ కలర్, మనకి ఇది పర్పుల్ లోనే dark purple madam, red colour combination అండి. మస్టర్డ్ ఎల్లోకి వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్. మనకి చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడండి, మనకి ఏంటంటే ఫుల్ కాంట్రాస్ట్ లో వస్తుంది మేడం.
ఫుల్ కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి డిజైనర్ వేర్ లాగా చిన్న చిన్న బుటీస్ తో చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. అందులోనూ మనకి లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ ఇలా బాక్స్ కలెక్షన్ లో అనేది వస్తుంది. మనకి ప్రైస్ చూసుకుంటే 529 రూపాయలు మేడం.
525 రూపీస్ అండి, 529 రూపీస్ అండి. అండ్ బోర్డర్ కూడా చూసారు కదా, సో శారీ డిఫరెంట్ గా ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి సాఫ్ట్ వస్తుంది. బోర్డర్ కూడా big border with floral design ఇస్తారు. చాలా బాగుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి సెల్ఫ్ కాంట్రాస్ట్ లాగా వచ్చేస్తుంది.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి ఇంతకు ముందు చాలా మంది వాడిన డిజైన్ అండి. మధురై పట్టు శారీస్ అనేవి వస్తాయి. మనకి మధురై పట్టులోనే కొత్త డిజైన్, కొత్త బుట్ట, ప్లస్ ఏంటంటే అమెరికన్ స్టోన్ వర్క్ అనేది వస్తుంది మేడం. అది కూడా ఇలాగా శారీ మొత్తం కూడా ఫుల్ గా మనకి ఎక్కడ గ్యాప్ లేకుండా ఫుల్ గా అనేది వస్తుంది.
ఓకే, ఇంతకుముందు ఓన్లీ వీవింగే వచ్చిందండి, ఇప్పుడు స్టోన్ వర్క్ కూడా వస్తుంది.
అవునండి, ఇప్పుడు స్టోన్ కూడా వస్తుంది. మనకి కలర్స్ కూడా చూసుకుంటే ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఇప్పుడు కొత్త కొత్త కలర్స్ అనేవి వచ్చినాయండి. మనకి బార్డర్ లుక్ కూడా చూస్తే చూడండి, చక్కగా ఏంటంటే మనకి హెవీగా వస్తుంది వీవింగ్ అనేది, మంచి లుక్ అనేది వస్తుంది మేడం. మనకి పళ్ళు విషయానికి వస్తే రిచ్ పళ్ళులు అనేవి వస్తాయి మేడం.
ఓకే,
బ్లౌజ్ కూడా మనకి ఫుల్ జకాట్ బ్లౌజ్ అనేది వస్తుంది. కలర్ కాంబినేషన్ చూసుకుంటే మనకి royal blue, bottle green, purple colour, మనకి peacock blue, red, Rama green, ఇలా 6 కలర్ చార్ట్ వస్తుంది మేడం.
ఓకే,
ఈ ఐటమ్ వచ్చేసి పర్టికులర్ గా బయట మార్కెట్ లో ఎక్కడా దొరకదండి. ఒకవేళ 1-2 చోట్ల దొరికినా గానీ మనం ఇచ్చే ప్రైస్ లో మాత్రం పొరపాటున కూడా ఉండదు మేడం. ఇదంతా కూడా ఏంటంటే మనం రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఇస్తున్న ఐటమ్ అండి. 599 రూపాయలు మేడం.
599 అండి. ఇదైతే మీకు బయట 700 దాకా ఉంది హోల్సేల్ లోనే. అండ్ మీకు శారీ పళ్ళు కూడా హెవీగా వస్తుందండి, వీవింగ్ హెవీ వీవింగ్ వచ్చేస్తుంది, పట్టు శారీకి వచ్చినట్లు వస్తుంది.
మనకి ఇలాగా రిచ్ పళ్ళు వస్తుంది మేడం.
అండ్ లైట్ వెయిట్ ఉంటుందండి శారీ కూడా.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి మధురై పట్టు శారీస్ మేడం. మధురై పట్టు శారీస్ లోనే మనకి బుట్ట కామన్ అండి, కానీ డిజైన్ అనేది మాత్రం మనకి బాందినిలో షిబోరి అనేది వస్తుంది మేడం.
Okay
చాలా లేటెస్ట్ కలెక్షన్, మనకి బయట ఎక్కడా కూడా ఉండవు.
okay
మన శ్రీలక్ష్మి శారీస్ లో ప్రత్యేకంగా తెప్పించిన ఐటమ్ మేడం. ప్రైస్ కూడా చూసుకుంటే మనకి చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తున్నాము, 649 రూపాయలండి.
okay
మనకి కలర్ చార్ట్ మాత్రం చూసుకుంటే 4 కలర్సే వస్తాయి మేడం. 4 కలర్స్ చక్కగా చూడండి. మనకి ఏంటంటే గ్రీన్ కి parrot green colour combination, మనకి రెడ్ కి వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్, మనకి రాయల్ బ్లూ కి వచ్చేసి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్, మనకి ఏంటంటే పర్పుల్ కలర్ కి వచ్చేసి pink colour combination madam.
okay, light and dark. Okay okay okay, blouse అండి.
మనకి పళ్ళు బ్లౌజ్ చూసుకుంటే వీటికి కూడా ఏంటంటే మనకి ఇలాగా రిచ్ పళ్ళు, పెద్ద పళ్ళు అనేది వస్తుంది మేడం.
ఓకే
మొత్తం కూడా ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి పట్టు శారీస్ కి వచ్చినట్టు ఫుల్ జకాట్ తో అనేది మనకి బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే
మనకి శారీస్ కూడా చాలా పెద్ద శారీస్ అనేది ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ దాకా ఉంటుంది. శారీ కూడా పక్కాగా 550 కటింగ్ అనేది వస్తుంది మేడం.
ఓకే,
ఇంత హెవీ ఐటమ్ కూడా 649 రూపాయలు. మనకి బోర్డర్ పార్ట్ కూడా చూసుకుంటే చూడండి, బోర్డర్ చక్కగా మనకి పెద్ద బోర్డర్ వస్తుంది, ఫుల్ గా గోల్డ్ వీవింగ్ తో అనేది వస్తుంది.
వీవింగ్ వస్తుంది. అవును,
మనకి క్లాత్ కూడా చూసుకుంటే డబల్ జార్జెట్ అనేది వస్తుంది మేడం.
క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుందండి. మీరు కట్టుకున్నా కూడా మంచి లుక్ ఉంటుంది. మీరు 1000 రూపీస్ ఆ రేంజ్ కలెక్షన్ అని అనుకోవచ్చు, బట్ వెరీ రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నారు.
అండ్ నెక్స్ట్ సారీ అండి.
నెక్స్ట్ వెరైటీ కూడా వచ్చేసి మనకి catalogue item madam. Catalogue item లోనే మనకి ఏంటంటే హెవీ జార్జెట్ వచ్చేసి మనకి శారీకి రెండు వైపులా కూడా ఇలాగా మనకి గిల్టర్ తో అనేది మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ తో బోర్డర్ వచ్చి బోర్డర్ మీద ఇలాగా మనకి గోల్డ్ డిజైన్ అనేది వస్తుంది మేడం.
Okay
అది కూడా ఎలిఫెంటా డిజైన్ అనేది వస్తుంది. మనకి క్వాలిటీ వైజ్ గా చూసుకుంటే క్వాలిటీ వచ్చేసి జార్జెట్ అనేది వస్తుంది మేడం.
okay
sari with blouse అనేది వస్తుంది. మనకి కటిక్ కూడా జీసీజీ కంపెనీ ఐటమ్ అండి. ఇలా బాక్స్ కలెక్షన్ మనకి ప్రతి శారీ కూడా ఇలా క్యాట్లాగ్ పిక్ అనేది వస్తుంది.
okay
మనకి పళ్ళు బ్లౌజ్ చూసుకుంటే ఫుల్ కాంట్రాస్ట్ లో అనేది వస్తుందండి. మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం.
okay
blouse మీద అంతా కూడా ఏంటంటే మనకి గోల్డ్ తోనే మనకి డిజైన్ అనేది ఇలాగా హెవీగా వస్తుంది. పళ్ళు కూడా చూసుకుంటే మనకి ఇలాగ కాంట్రాస్ట్ కలర్, అది కూడా మనకి ఎలిఫెంటా డిజైన్ తో అనేది పళ్ళు అనేది వస్తుంది మేడం.
okay
మనకి ఏంటంటే రీసేలర్స్ ఎవరన్నా ఇలాగ ఇది మనకి ఫోల్డింగ్ అనేది పోతే వాళ్ళు ఇళ్ళ దగ్గర సేల్ చేసుకోవాలన్నా కొంచెం ఇబ్బంది కాబట్టి నేను ఫోల్డ్ లోనే ఉంచి పళ్ళు బ్లౌజ్ అనేది చూపిస్తున్నానండి.
okay.
మనకి అలాగే క్యాట్లాగ్ లో చూస్తే క్లారిటీగా అర్థమైపోతుంది చూడండి. ఇలాగ కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్, పళ్ళు అనేది హెవీగా వస్తుంది. ప్రైస్ కూడా చూసుకుంటే ఇలా బాక్స్ ఐటమ్ వచ్చేసి హెవీ ఐటమ్ బాక్స్ ఐటమ్ తో 399 రూపాయలు మేడం.
ఓన్లీ 399 అండి. అందులో కూడా మనకి గ్లిటర్ కాంబినేషన్ లో వస్తుంది. అండ్ కలెక్షన్ అయితే చూసారు కదా, కలెక్షన్ చాలా అంటే చాలా బాగుందండి. ఇదండి ఈ రోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.